నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసి ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాలు మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, విమర్శనాత్మకంగా తయారైనటువంటి పరిస్థితులు, పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి నేరుగా రాజకీయంగా విమర్శలు చేయడం మానేసి వ్యక్తిగత అంశాలని తీసుకొచ్చి ఈ రోజున వైసీపీ కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సాక్షి మీడియా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారాలని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, నేరుగా ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీ తోటి వాళ్ళకి విభేదాలు ఉంటే ఓకే, ఒకళ్ళతోటి ఒకళ్ళు ఎక్కడైనా కూడా పోరాటాలు చేస్తూ ఉంటారు. కానీ అందులో కుటుంబాలు, కుటుంబ సభ్యులు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ రోజున మళ్ళీ ఒక కొత్త ప్రచారం. అసలు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారికి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ అవుతాడు, కానీ లోకేష్ ఎట్లా అవుతాడు? ఈ రోజున లోకేష్ వారసుడు అని చెప్పుకోవడానికి ఆయనకి ఏం హక్కు ఉంది? జూనియర్ ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచారు, నందమూరి బాలకృష్ణకి వెన్నుపోటు పొడిచారు. అందుకే ఈ రోజున మహానాడుకి వాళ్ళిద్దరినీ పిలవలేదు, వాళ్ళకి ఎందుకు పిలుపునివ్వలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అని చెప్పేసి అని పెద్ద ప్రచారాన్ని మొదలుపెట్టి సవాళ్ళు విసురుతున్నారు, ప్రశ్నలు ప్రశ్నిస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఏం చెప్తారు సార్?
అసలు పిలుపు ఏంటి? పిలవాల్సిన అవసరం ఏంటి? అది పండగ, అది పార్టీ పండగ. ఆ పార్టీ కార్యకర్తలంతా తరలొస్తారు. నిన్న మరి బహిరంగ సభ పెట్టారు, ఒక నాలుగైదు లక్షల మంది వచ్చారంటున్నారు. అందరిని పిలిచారా? బొట్టు పెట్టారా? పేరెంటాన్ని పిలిచినట్టు పిలిచారా ఏంటి? అంటే ఇవాళ అది రాజకీయ పార్టీ, దానికి బాలకృష్ణ రావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ రావచ్చు, ఎవరైనా రావచ్చు. వస్తే వద్దంటారా? ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయాల పట్ల ఆయనకు ఆసక్తి ఉందా లేదా? తెలుగుదేశం పార్టీ పైన ఆయనకి శ్రద్ధ ఉందా లేదా? అది ఆయన చెప్పాలి. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడతాడు, వీళ్ళకి ఎందుకు దూల అంటే వీళ్ళు జూనియర్ ఎన్టీఆర్ మేలు కోరుకుంటున్నారా, కీడు కోరుకుంటున్నారా? వాళ్ళు అతను అడుగుతున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్రస్ట్రేషన్ అనమాట. అరే మీ సావు మీరు చావండి, నా సినిమాలు నేను చేసుకుంటున్నా, నన్నెందుకు మీ దాంట్లోకి రా లాగుతారని అతను. ఇప్పుడు మనం అంటోంది బాలకృష్ణ రాలేదేంటి అంటారు. బాలకృష్ణ ఎక్కడో ఫిలిం షూటింగ్లో ఉండి ఉంటారు, ఆయన రాకపోవటం ఏంటి? ఇప్పుడు ఆయన వచ్చినా రాకపోయినా అక్కడ ఏంటి, అక్కడ ఆయన ఇద్దరు అల్లుళ్ళే అక్కడ నిలబడ్డారు, పెద్దల్లుడు లోకేష్. ఇప్పుడు అదే ఆయన మీద మీ కచ్చ, లేకపోతే చిన్నల్లుడు భరత్. ఇప్పుడు భరత్ ఏదో తీర్మానం మీద మాట్లాడాడు, మూడు రోజులు అక్కడ ఆయన విశాఖ ఎంపీగా ఆయన అక్కడ నుంచున్నాడు. అంటే ఇప్పుడు పెద్దల్లుడు చిన్నల్లుడు ఉంటే ఇక మాంగారేరి అని అడుగుతారా? వీళ్ళు ఏంటంటే వీళ్ళలో ఒక కడుపు ఉబ్బరం, కడుపు మంట కనపడతాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే లక్ష్మీపార్వతి, ఆ సాక్షి మీడియా, కొమ్మినేని శ్రీనివాసరావు వీళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ అతనికి వారసుడు. ఇవ్వండి, ఎన్టీ రామారావు ఆస్తి అంతా జూనియర్ ఎన్టీఆర్కి ఇవ్వండి, ఎవరు వద్దన్నారు? వారసుడు అంటే దేనికి వారసుడు? మొత్తం ఆయన పది మంది పిల్లలు ఉన్నారు, ఆ పది మంది పిల్లల ఆస్తి జూనియర్ ఎన్టీఆర్కి ఇచ్చేస్తారా?
ఇప్పుడు అతను అడిగాడా, అతను చెప్పుకున్నాడా నేనే సీనియర్ ఎన్టీఆర్కి వారసుడని? మీకెందుకు దూల? ఇది రాజకీయం అనేది వారసత్వమా? చంద్రబాబు ఎన్టీఆర్కి వారసుడా? ఎందుకు నాకు తెలియక అడుగుతా చెప్పు. చంద్రబాబు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చాడు? ఎన్టీఆర్ ఎప్పుడు వచ్చాడు? అంటే ఎన్టీఆర్ పార్టీ పెట్టకముందే చంద్రబాబు ఎమ్మెల్యే, ఎన్టీఆర్ పార్టీ పెట్టకముందే చంద్రబాబు మంత్రి. ఇది రాజకీయం, అది పార్టీ డిసైడ్ చేస్తుంది. నాయకుడు ఎవరు అనేది కార్యకర్తలు నిర్ణయించుకుంటారు. అక్కడ అదే ఇది తెలుగుదేశం పార్టీ నిన్న చేసిన తీర్మానం. ఆ ఆరు శాసనాల్లో మొదటి శాసనం అదే, ఏది? కార్యకర్తే అధినేత. ఎవరు ఎన్టీఆర్ వారసులు అనేది ఆ కార్యకర్త డిసైడ్ చేసుకుంటాడు. లోకేషా, జూనియర్ ఎన్టీఆరా, కళ్యాణ్ రామా, లేకపోతే ఇంకెవరా అనేది డిసైడ్ చేసేది ఎవరు? తెలుగుదేశం కార్యకర్తలు. ఆ రోజు కార్యకర్తలే చంద్రబాబుని అధ్యక్షుడిగా నియమించుకున్నారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాకు ఈ అధ్యక్షుడు వద్దు, ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడే, కానీ ఆయన తప్పటడుగేశారు, ఆయన ఒక దుష్ట శక్తిని చేరదీశారు, ఆమె రాజ్యాంగేతర శక్తిగా పార్టీలో మారింది, ప్రభుత్వంలో చొరబడుతోంది అని ఏం చేశారు? కార్యకర్తలంతా కలిసి అసలు వ్యవస్థాపక అధ్యక్షుడినే తొలగించారు. అంటే అక్కడ కార్యకర్త ఎంత సుప్రీమో అక్కడే కనపడుతుంది. అధినేత కన్నా కార్యకర్తే అక్కడ బలవంతుడు. వాళ్ళు చంద్రబాబును బలవంతంగా కూర్చోబెట్టారు ఆ కుర్చీలో.
కానీ ఈ రోజున నారా ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీని కబ్జా చేసింది, వాళ్ళని తొక్కేస్తోంది అని చెప్పేసి అని వీళ్ళు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే మహానాడుకి నందమూరి ఫ్యామిలీని అసలు ఆహ్వానించలేదు, వాళ్ళ ఫ్యామిలీని ఎందుకు ఆహ్వానించలేదు మీరు అని చెప్పేసి ప్రశ్నిస్తున్న వైనం.
ఇక్కడ నందమూరి ఫ్యామిలీని ఆహ్వానించడం అంటే ఆమె బీజేపీ అధ్యక్షురాలు, ఆమె ఎంపీ, ఎవరు? పురంధేశ్వరి గారు. ఆమె ప్రభుత్వంలో మూడు పార్టీల ప్రతినిధిగా కూటమి ఏదన్నా చేసుకుంటే ఆమె వస్తారు. ఇది తెలుగుదేశం పార్టీ మహానాడు, దీనిలో పురంధేశ్వరి ఎలా వస్తారు? ఆమె బీజేపీ కదా. పవన్ కళ్యాణ్ వచ్చాడా? జనసేన కదా ఆయన, ఆయన ఎలా వస్తారు? తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు మీరు అనేది ఎవరు? తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఎవరున్నారు? జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడా? జూనియర్ ఎన్టీఆర్ ఆయన సినిమాలు ఆయన చేసుకుంటున్నారు. కళ్యాణ్ రామ్ ఉన్నాడా? ఆయన సినిమాలు ఆయన ప్రొడక్షను ఆయన హీరోగా తీసుకుంటున్నాడు, తమ్ముడు సినిమాలు కూడా ఆయన ప్రొడ్యూస్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ అక్కడ బిజీగా వాళ్ళ సంపాదనలో వాళ్ళు పడితే మీకెందుకు దూల గుల? ఇక్కడ ఉన్నదెవరు? బాలకృష్ణ. ఎవరు? తెలుగుదేశం పార్టీలో బాలకృష్ణ ఉన్నారు. ఆయన హిందూపూర్ శాసనసభ్యుడు, టీడీపీ పాలిట్ బ్యూరో మెంబరు. ఆయన ఏదో సినిమా షూటింగుల్లో ఆయన ఉన్నారు, రాలేకపోయారు. అంటే బాలకృష్ణ అలిగాడా లేకపోతే బాలకృష్ణ రాలేదనా?
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే లక్ష్మీ పార్వతి ఒక అక్కసు కనపడతారు. ఏది ఇవాళ లోకేష్ అక్కడ ప్రధాన ఆకర్షణగా మారడం, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ప్రతి తీర్మానంలో అసలు వాళ్ళు మినీ మహానాడుల్లో ఆయన్నే వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయమని తీర్మానం చేయటం. మహానాడు మూడు రోజుల్లో వక్తల ప్రసంగాల్లో ప్రతి ఒక్కళ్ళు లోకేష్ని పైకెత్తడం కాదు, ఆయన యువగళం ఏ విధంగా ఇవాళ చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ ప్రభుత్వాన్ని నెలకొల్పింది, ఆ పాదయాత్ర గురించి చెప్పటం, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన్ని చేయమని కోరడం. అంటే లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనగానే మీరు గిలగిల, అంటే ప్రధాన కార్యదర్శిగా ఉంటేనే మా పరిస్థితి ఇట్ట అయింది, రేపు వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే గజగజ, ఒక భయం కనపడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్లో లోకేష్ ఇక భవిష్యత్తు నాయకుడిగా మారితే ఇక మాకు భవిష్యత్తు ఉండదు అంటే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు భయంకరంగా కనపడుతుంది. ఆ భయంతోనే ఈ విధమైనటువంటి మాటలు. ఏది మా కుటుంబంలో షర్మిల గురించి లేకపోతే విజయమ్మ గురించి మాట్లాడతారు, తల్లిని గెంటేసినాడు లేకపోతే చెల్లిని గెంటేసినాడనో ఏదో అన్నాడు లోకేష్ మాట్లాడుతూ. తల్లిపై కేసేసినాడు, చెల్లిని గెంటేసినాడు ఎవరని అడిగాడు, బాబాయిని లేపేసినాడు ఎవరని అడిగారు, లేకపోతే ముప్పై వేల మంది మరి జే బ్రాండ్లు తెచ్చి ముప్పై వేల మందిని చంపేసింది ఎవరని అడిగారు.
తల్లి చెల్లిని తరిమేసిన వాడు మేడం,
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళక తప్పదు. ఈ లిక్కర్ మాఫియా కేసులో ఇవాళ ఏంటి ఏడుగురు అరెస్ట్ అయ్యారు. సీఎం ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి అప్పటి ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అప్పటి జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి అరెస్ట్ అయ్యాడు కృష్ణమోహన్ రెడ్డి, సిమెంట్ ఫ్యాక్టరీ డైరెక్టర్ని అరెస్ట్ చేశారు. ఇక నెక్స్ట్ అరెస్ట్ మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటున్న నేపథ్యంలో ఇవాళ ఏంటి వాళ్ళేమో బ్రహ్మాండంగా కళకళలాడుతోంది తెలుగుదేశం మహానాడు, అక్కడ Grand Success అయింది. వీళ్ళు రేపొద్దున ప్లీనరీ, ఏది రాజశేఖర రెడ్డి పుట్టినరోజు జూలై ఎనిమిది, అసలు అది జరపట్లా, జరపకపోగా వచ్చే ఏడాది ప్లీనరీ చేస్తామన్నారు. తనేదో వెన్నుపోటు దినం చేయండి జూన్ నాలుగు అంటాడు, ఆయన పాల్గొనడు. ఇప్పుడు ఒక ఐదారు ఆందోళనకు పిలిపించాడు, ఒక్క ఆందోళనలో జగన్మోహన్ రెడ్డి పాల్గొనలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసలు రాజకీయాలకు అన్ఫిట్, అతను ఇక అతని కెరీర్ ముగిసింది. ఇవాళ వైసీపీ ఇవాళ అది క్లోజ్డ్ చాప్టర్, ముగిసిన అధ్యాయం అనేది ఇవాళ తేలిపోయిన పరిస్థితుల్లో ఇలా ఏదో ఈ విధమైనటువంటి మాటలు. ఏంటి ఖర్జూర్ నాయుడు ఆయన పేరు ఎత్తలేదంట,
ఆయనకి ఎందుకు నివాళులు అర్పించట్లేదు అసలు మీరు?
అసలు మీ తాత ఖర్జూర్ నాయుడా రామారావు, రామారావు మనవణ్ణి ఎలా చెప్పుకుంటావు అంటారు. నువ్వు ఇప్పుడు నీకు ఉన్నారు కదా ఇద్దరు తాతలు, రాజారెడ్డి, రామాంజిరెడ్డి.
రామాంజరెడ్డి పేరు ఎందుకు ఎత్తావు? రాజారెడ్డి శత జయంతి ఎందుకు జరుపుతావు? నిన్న నిన్ను అడిగారా వాళ్ళు? ఇప్పుడు అవన్నీ అవసరమా? ఏది వాళ్ళ అవసరం? వాళ్ళు ఏమైనా అవినీతి కుంభకోణాలకు పాల్పడితే వాటిని చర్చించండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళు తప్పుడు విధానాలు ప్రవేశపెడితే క్వశ్చన్ చేయండి. అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలో నిలది, అసెంబ్లీకేమో పోవు, పదకొండు మందిని పోనివ్వవు, రాజకీయం వదిలేసావు. పోయి యలహంక ప్యాలెస్లో పబ్జీలు ఆడుకోవటం, లేకపోతే నోట్ల కట్టలు బంకర్లో పెట్టి ఎలా దాచుకుందాం. ఇప్పుడు ఆ బంకర్ ఏదో బద్దలవుద్దంట ఇవాళ రేపు. జగన్మోహన్ రెడ్డి ఈ కట్టల కట్టల వేల కోట్ల డబ్బు, ఆ మద్యం మాఫియా వసూళ్ళు, అది ఇప్పుడు ఆ బంకర్ ఎక్కడనే ఎతుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ తను గే జైలుకి వెళ్ళక తప్పదన్న ఫ్రస్ట్రేషన్తో ఈ విధమైన మాటలు.